హలో అండి, welcome to my channel. Morning tiffins కోసం ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా ఇలా సింపుల్గా చేసుకునే మినీ బందోసని చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. లోపల ప్లఫీగా ఎంత కమ్మగా ఉన్నాయంటే ఒక్కసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ, మళ్ళీ మళ్ళీ కూడా తినాలనుకుంటారు, అంత టేస్ట్గా ఉంటాయి. సో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందు ఇలా మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇందులోకి వన్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. సేమ్ ఇదే కప్పుతో మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవాలన్నమాట. ఇందులోకి పొడి బియ్య పిండిని ఒక త్రీ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. చాలా ప్లఫీగా చాలా అంటే చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలానే చిటికేడంతా వంట సోడాను, అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు అంతా పెరుగును వేసుకోవాలి. అలానే సేమ్ కప్పుతో ఒకటిన్నర వాటర్ కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో అంతా కూడా మిక్స్ చేయాలన్నమాట. చక్కగా అన్నీ ఒకే కప్తో మనం మెజర్మెంట్స్ తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా mini Bun dosa అయితే చాలా ప్లఫీగా చాలా కమ్మగా ఉంటాయండి. అసలు మార్నింగ్ హడావిడి లేకుండా టిఫిన్స్కి ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించే పనే ఉండదన్నమాట. ఇలా చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ ట్రస్ట్ మీ ఇలాగే చేసుకుని తినాలి అనిపిస్తుంది. దోశ పిండి ప్యాటర్న్లా ఇలా మిక్సీ పట్టుకుని మెత్తగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని ఇందులోకి మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పచ్చివి వేయకుండా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేయించి వేసుకుంటే చాలా బాగుంటాయి. సో అందులోకి ఇలా చేసుకుని తింటే ఇంకా టేస్ట్ పెరుగుతుందన్నమాట. ఇప్పుడు ప్యాన్లోకి కొంచెం ఆయిల్, పోపు దినుసులు, కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఇవి పూర్తిగా చల్లారాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన దోశ ప్యాటర్న్లోకి వేసుకుంటే ఆ mini Bun dosa వేసినప్పుడు మధ్య మధ్యలో ఈ ఆనియన్స్ తగిలితే చాలా బాగుంటాయి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇది పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఈ దోశ ప్యాటర్న్లోకి వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకున్నామంటే చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట బాగా. ఇలా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలండి. ఓకేనా, వెంటనే వేయకూడదు, ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాము. ఆ తర్వాత ఇలా గుంట పునుగులు వేసుకునే పాన్ ఉంటుంది కదా, అది లేకపోయినా కానీ పోపు పోపు పెట్టుకుంటాం కదా, అలాంటిదైనా పెట్టుకుని చిన్న చిన్న దోశలైనా వేసుకోవచ్చు. సో నా నేను ఇలా గుంట పునుగులు వేసే ప్యాన్ పెట్టుకుని లైట్గా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం కొంచెం వేసుకొని చక్కగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మినీ బందోసను వన్ మినిట్ ఒకవైపు, వన్ మినిట్ రెండో వైపు చక్కగా ఉడికించేసుకున్నట్లయితే చాలా ప్లఫీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హడావిడి లేకుండా చాలా టేస్టీగా హెల్తీగా తినేయొచ్చండి. అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ mini Bun dosa చక్కగా మనకి అటు ఇటు ఉడికిపోవడానికి జస్ట్ టూ మినిట్స్ అయితే పడుతుందండి. చూసారు కదా, వన్ సెకండ్ ఇలా ఉంచి మూత పెట్టుకుని చక్కగా ఉడికించుకుని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒకవైపు కాలాక రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనకి నచ్చిన చట్నీలోకి సర్వ్ చేసుకుని తింటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హడావిడి లేకుండా ఇన్స్టెంట్గా స్మాల్ mini Bun dosa అయితే రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా అట్రాక్టింగ్గా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. లోపల వరకు మనం ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నట్లయితే లోపల వరకు చక్కగా ఉడికిపోతుందండి. ఇలా రెండో వైపు కూడా ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఒక్క మినిట్ అలా ఉంచేసుకున్నట్లయితే రెండో వైపు కూడా చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. చూడండి, ఒక వన్ మినిట్ ఈ mini Bun dosa అయిపోవడానికి జస్ట్ ఎంతోసేపు కూడా పట్టదు, ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ అవ్వదండి. టూ మినిట్స్ అంతే అనమాట. జస్ట్ రెండు వైపులు కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. తక్కువ ఆయిల్తోనే చాలా హెల్తీగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, mini Bun dosa అయితే రెడీ అయిపోయింది. ప్లఫీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి నచ్చిన చట్నీలో సర్వ్ చేసుకుని తింటే ఫేవరెట్ అయిపోతుంది. నేను చెప్పాలంటే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, లోపల ప్లఫీగా ఎంత స్పాంజీ స్పాంజీగా ఉంటాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేసుకుని తినండి, చాలా బాగుంటాయి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టవచ్చు. ఏదైనా స్నాక్ టైంలో కూడా ఇలా చేసుకుని తినొచ్చు. సో వీడియో నచ్చిందా అయితే ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.